హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో చాలా చాలా హెల్దీ రెసిపీ అండి. పూల్ మకానాతో చాక్లెట్స్ చేయబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఒక కప్పు పూల్ మకానా అయితే తీసుకొని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ అయితే గీ వేసుకున్నాను. గీ హీట్ అయిన తర్వాత 1 కప్ పూల్ మకానా అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని పూల్ మకానా క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా అయ్యాయని మనం ఎలా తెలుసుకోవాలంటే కొంచెం అలా కలుపుకుంటూ ఉంటుంటే మనకి ఫ్రై చేసుకుంటూ ఉంటుంటే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి పూల్ మకానా అనేవి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకటి తీసుకొని ఇలా నలిపితే మనకి అవి క్రిస్పీగా అర్థమవుతాయండి. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు అలా నలిగిపోతే ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని అదే బాండీలో 3/4 బెల్లం అయితే వేసుకోవాలండి. ఒక కప్పుకి 3/4 బెల్లం అయితే మనకు కరెక్ట్గా సరిపోతాయి. బెల్లం వేసుకొని జస్ట్ ఒక 2 స్పూన్స్ అయితే వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని బాగా బెల్లం అంతా కరిగే వరకు అయితే మనం కరిగించుకోవాలండి. ఇక్కడ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బెల్లం మాడిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బెల్లం కరిగేంత వరకు అయితే మనం కరగబెట్టుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్నప్పుడు మనం జీడీ తింటామండి, ఐడియానే ఉంటుంది కదా. సేమ్ ఆ జీడీ తిన్న ఫ్లేవర్ కూడా వస్తుంది. మనం జీడీ ఇంట్లో చేయలేము కదండి, చాలా లాంగ్ ప్రాసెస్ కదా. ఇలా చేసి పెట్టుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అయితే గీ వేసుకున్నానండి. అక్కడ గీ వేసుకోవటం వల్ల బెల్లం అనేది షైన్ అవుతుంది. మనం తినేటప్పుడు చాక్లెట్స్ కూడా షైనీ షైనీగా ఉంటాయి. అందుకే ఇక్కడ కొంచెం గీ యాడ్ చేశాను. గీ యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని పాకం చెక్ చేసుకోవాలండి. మనకు ఉండ పాకం రావాలండి. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అక్కడ కొంచెం రాలేదు, ఇంకా కొంచెం రావాలి కాబట్టి మళ్ళీ ఒకసారి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. జస్ట్ ఇట్లా ఉండ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 స్పూన్స్ అయితే నువ్వులు యాడ్ చేసేసుకోండి. అంతే, డైరెక్ట్గా నువ్వులు యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అక్కడ మీకు బాండి ఇట్లా ఎత్తి చూపిస్తున్నాను. అక్కడ ఫ్లేమ్ను ఆఫ్ చేసేసాను. ఇంకా లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి నచ్చితే, ఆర్ఎల్ స్కిప్ ఇలాచీ పౌడర్ స్కిప్ చేసినా పర్లేదండి. ఇప్పుడైతే పూల్ మకానా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పూల్ మకానాకి మొత్తం ఆ పాకం అనేది పట్టేంత వరకు అయితే కలుపుకోవాలండి. మనం అలా కలుపుతుంటే గవ్వలకి ఎలా తిప్పుతామో సేమ్ అదే ప్రాసెస్ అండి. తిప్పుతూ ఉంటుంటే పాకం అనేది కొంచెం గట్టిపడుతుంది. కొంచెం పాకం అనేది బాగా గట్టిపడిన తర్వాత మీకు ఒక్కొక్కటి డివైడ్ చేసేసుకోవడమే అండి. మనం గవలకి ఎలా డివైడ్ చేసేసుకుంటామో కూల్ అయిన తర్వాత అలా ఒక్కొక్కటి డివైడ్ చేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి 15 డేస్ అయితే ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ చాక్లెట్స్ అయితే. పెద్దవాళ్ళు అయితే జీడీలు తినే ఉంటారు కదండి చిన్నప్పుడు, సేమ్ అదే జీడీలు తిన్న ఫ్లేవర్ వస్తుంది నువ్వులు వేయటం వల్ల, నువ్వులు బెల్లం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పూల్ మకానాకైతే చాలా చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా మందికి కాన్స్టిపేషన్ ఈ రోజుల్లో కామన్ కదండి. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఈ పూల్ మకానా ఇలా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది ఇది. అండ్ ఇది చాలా చాలా కాల్షియం ఉంటుందండి. అండ్ కిడ్నీస్కి కూడా చాలా మంచిది. అండ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అయితే చాలా ఉంటాయి. అండ్ ఇది డయేరియాకి కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇంత మంచి హెల్దీ బెనిఫిట్స్ ఉన్న పూల్ మకానాని రెగ్యులర్గా అయితే తినడానికి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకైతే పాకం అంతా గట్టిపడింది కదండి. గట్టిపడిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అలా కూల్ చేసుకుంటున్నానండి, గవ్వలకి కూల్ చేసుకున్నట్టు. అది కూల్ అయిన తర్వాత అలా హ్యాండ్తో డివైడ్ చేసేసుకొని ఒక్కొక్కటి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, tasty tasty pool makhana chocolates అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ నిజంగా చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో అయితే నాకు చెప్పండి. టైం కూడా ఎక్కువ పట్టదండి, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, అలా రాకపోతే ఒక స్పూన్ పెట్టి అలా లాక్కోండి. నేను ప్లేట్కి గీ రాయటం మర్చిపోయానండి, మీరైతే గీ యాడ్ చేసుకోండి, అప్పుడు ఈజీగా వస్తాయి. కొంచెం గీ యాడ్ చేసేసుకొని అవి వేసుకుంటే మీకు ఈజీగా వస్తాయి. నేను కొన్నే కదా ఈజీగానే వస్తాయి అనుకున్నాను, బట్ కొంచెం అక్కడ స్టిక్ అని చూసారా అండి ప్లేట్కి. అలా కూడా మాకు స్టిక్ అవ్వకూడదు అనుకుంటే ప్లేట్కి గీ రాసేసుకోండి, వేసేసుకోండి. చూసారంటే అంత యమ్మీ యమ్మీగా కనిపిస్తున్నాయో, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే ప్రాసెస్లో పాప్కార్న్ కూడా ట్రై చేయొచ్చండి. Thank you for watching. Please like, share and subscribe my channel.